వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం ఏకదంతముపాస్మహే. లక్ష్మణ్ శేషముద్రా కన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతా మీకు దీపాంగరం శ్రీ మన్మంత కటాక్ష లప్త వ్యూహ బ్రహ్మేంద్ర గంగాధరం రామ్ తలేక కుటుంబీ సంస్థ వందే ముకుంద ప్రియ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ బిఏ రాములు గారి పాత్ర నమస్కరించుకుంటూ మనం ఈ వారం పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. ఇలాంటి సామాజిక సమస్యలు కూడా ఏలాంటి స్టార్ట్ అయింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తొందరపడి నిర్ణయాలు చేసుకోవద్దు. బంధువుల్లో కూడా కొంచెం గ్రహాపర ఆస్కారం ఉంది. ఇంట్లో కూడా శ్రీమతి వైఖరి మొండితో మొండి వైఖరి మీకు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లలు విద్యార్థులు విద్యార్థులు చదువుల్లో కూడా కొంచెం అశ్రద్ధ తెస్తూ ఉంటారు. అనవసర వ్యాపారాలతో కాలం వృధా చేసుకుని టైంను గడిపేస్తూ ఉంటారు. ఈ ఎలాంటి ప్రభావం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి సమస్య అధికమైనప్పటికీ కూడా భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే ఒప్పందాలు కానీ వాటి కానీ చేయొద్దు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వ్యవహారాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా మలుచుకోండి. ఈ మేషరాశి వాళ్ళకి ప్రతి నెల వచ్చే మాసశివరాత్రి నాడు స్వామివారికి పాలాభిషేకం చేయించండి, శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్యంలో చికాకులు అధికంగా కనపడుతుంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి అనుకూలమైన కాలం మిశ్రమంగా ఫలితంగా ఉంది. అన్నీ కూడా చాలా బాగుంది. వీళ్ళకి టైం గ్రహాలు ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి గురు సంచారం చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. కానీ రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి. అప్పుడప్పుడు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశి వాళ్ళకి టైంలో ఐదు గ్రహాల్లో కూడా మంచి గ్రహాలే ఉన్నాయి కాబట్టి గ్రహాలు గ్రహకూటం వల్ల మనకి మంచి యోగప్రదంగా ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. చదువుల్లో కూడా విద్యార్థులు మంచి రాణిస్తారు. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వెళ్ళాలంటే వెళ్ళండి ధైర్యంగా. వెళ్ళినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి విభూతితో అభిషేకం చేయించండి. చేయించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటి ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఆర్థిక దశ బాగానే ఉంటుంది. సలహాలు సంపదలు కూడా బాగానే ఉంటాయి. టైం చాలా బాగుంది వాళ్ళకి. ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. అయితే కానీ అప్పుడప్పుడు కొంచెం ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా భయపడకండి. మనోధైర్యంగా ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఒక్కోసారి అనిపిస్తుంటుంది, చేదాకా జారిపోతుందని బాధపడుతూ ఉంటారు. కానీ టైం ఫేవర్గానే ఉంది. అవన్నీ చిన్న చిన్న ఇబ్బందులే కానీ భయపడకండి. టైం బాగున్నప్పుడే అన్ని చక్కబెట్టుకోండి, చక్కగా చేసుకోండి. అన్ని వ్యవహారాల్లో కూడా చక్కగా మెలగ మెలకువగా ఉండి గృహం కొనాలన్నా ఏదైనా చేయండి. గృహ గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. స్పెక్యులేషన్ బాగుంటుంది. మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల్లో కూడా రాణిస్తారు. ఈ మిథున రాశులకి ఏ సమస్య అంటూ ఉండవు. అన్ని విధాలు బాగుంటుంది. ఆరోగ్యంలో కొంచెం మెలకువగా ఉండండి. ఏ సమస్య వచ్చినా ప్రతిదీ దైవానుగ్రహంతోనే చక్కగా చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి టైం చాలా కొంచెం స్లోగా నడుస్తుంది. ఇప్పుడు టైం అంత మిశ్రమ ఫలితంగా ఉంది. ప్రతి కూడా చేదాకా జారిపోతూ ఉన్నాయి. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా రావడం ఆస్కారం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూడా కుటుంబంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. సాంప్రదాయ పద్ధతిపైన పద్ధతి అనుసరించుకుంటూ జాగ్రత్తగా ఉండండి. పారిశ్రామికవేత్తలకు, రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. చిత్రహార పరిశ్రమ వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మాట దొరుకుతున్నంతో కొన్ని వ్యవహారాలు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో చిన్న చిన్న భయపడకండి. ప్రతి కూడా చేదాకా జారిపోతున్న బాధ అధికంగా ఉంటుంది. ఉన్నా భయపడక్కర్లేదు. అష్టమ శని కూడా వెళ్ళిపోయింది కాబట్టి ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విశ్వదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. లేదంటే దైవానుగ్రహం ఉన్నడు మనకి కాపాడుతుంది కాబట్టి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. కర్కాటక వాళ్ళకి ఇబ్బందులు అంటూ ఉండవు, అన్నీ తొలగిపోతాయి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఒళ్ళకలు సమస్యలు అధికంగా ఉంటాయి. అన్ని విధాలు కూడా బాగుంది. టైం చాలా బాగుంది వీళ్ళకి. సింహరాశి వాళ్ళకి ఈ సంచార గృహ సంచారం కూడా చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి భయపడకండి. ఉద్యోగంలో కూడా మంచి మంచి అవార్డ్స్, ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి, అవార్డ్స్ అందుకుంటారు. సంఘంలో మంచి ప్రఖ్యాతి గడిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చిన్న చిన్న స్కిన్ ఎలర్జీస్ రావడం ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. అప్పుడప్పుడు సినీ రంగాల వాళ్ళకి వాళ్ళకి కూడా వ్యాపారాల్లో కొంచెం లాభసాటిగా ఉండకపోయేటప్పటికీ బాధపడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది బాధ అధికంగా ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా ఏవో సమస్య ఎదురవుతుంటే జాగ్రత్తగా ఉండి దాని తగ్గ రెమెడీ చేసుకోండి. ఏదో స్వామి గ్రహశాంతి చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఎప్పుడైనా సరే మన టైం బాగానప్పుడు ఆ టైం గ్రహించుకొని మనం దాన్ని రెమెడీ చేసుకున్నట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. టైం చాలా ఫేవర్గా ఉంది. మంచి ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. రాశి వాళ్ళకి మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. కానీ ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఎదుటి వాళ్ళకి ఇచ్చే దాంట్లో వెనకాడకుండా దానధర్మాలు చేస్తూ ఉంటారు. చేస్తారే కానీ వీళ్ళకి కొంచెం పిరికితనంతో కొంచెం భయపడుతూ ఉంటారు. భయాన్ని పక్కన పెట్టండి. భయాందోళన దగ్గర రానియకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయానికి తొందరపడి నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నమ్ముతారు, ఆ నమ్మిన మోసపడడం కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ప్రతి కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అన్ని విధాలా బాగుంటుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా దైవానుగ్రహంతో దైవాల దేవాలయాలు సందర్శిస్తుండండి, స్వామి పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి. మంచి మంచి పారాయణ చేయడానికి కూడా వేద వేద పండితుల దగ్గర పారాయణ చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. రేపు విషయం కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది కాబట్టి భయప భయపడకుండా ప్రతిదానికి ముందు నడవండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం బాగుంది, బాగాలేదు అంటాను లేదు. ఎందుకంటే వీళ్ళకి కూడా గ్రహాలు చాలా యోగ యోగపరంగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ముందే ఉన్నారు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి. ప్రతి విషయానికి లోటు పాటు అనేది సహజంగా ఉంటాయి కాబట్టి అవన్నీ పక్కన పెట్టి చేసే పని ధ్యాస పెట్టండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా పెద్దల అనారోగ్యం గురించి బాధపడుతూ ఉంటారు. కొంచెం దగ్గు జలుబు లాంటి రావడానికి ఆస్కారం ఉంది. ఎలర్జీస్ రావడానికి ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ కూడా పనిభారం పెరుగుతుంది, పని వాళ్ళ సమస్యలు వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి చిన్న చిన్న సమస్యలే కానీ భయపడకుండా ఉండినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఈ సమస్యలన్నీ తీరిపోతే అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం అంత ఫేవర్గా లేదు. కొన్ని సమస్యలు కూడా రాబోతున్నాయి, జాగ్రత్త వహించండి. ప్రతిదానికి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారంగా చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతి కూడా జాతకం చూసిన తర్వాత ఈ దోషం ఉంది అని సిద్ధాంతం చెప్పినప్పుడు ఆ దోషాన్ని మనం పరిహారం చేసుకోవాలి. చేసినట్లయితే అన్నీ కూడా బాగుంటాయి. సత్సంకల్పాలు బాగున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ కొంచెం ప్రభావం గ్రహ ప్రభావం అధికంగా ఉంటాయి. అప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా అనారోగ్యంలో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్త వహించండి. పెళ్ళిళ్ళు కావడానికి కూడా కొంచెం దోషాలు ఉంటాయి. ఆ దోషాలు ఉండటం వల్ల పెళ్ళి కాకుండా వెనక్కి వెళ్ళిపోతుంటాయి. దానికి కూడా పరిహారం చేసుకోండి. పరిహారం రెమెడీ చేసుకోండి. వివాహ ప్రతిబంధక దోషం అనే జాతకాలు చెప్తూ ఉంటాం. ఆ దోషానికి రెమెడీ చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. పండ్లు కూరగాయల వ్యాపారస్తులు బాగా కలిసి వస్తుంది. ఏదైనా సరే వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టండి. ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది. ఇవన్నీ సమస్యలు వచ్చినప్పుడు కూడా భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ఏ సమస్య అయినా సరే మనం దాన్ని అతిగా ఆలోచించినట్లయితే ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టి దాని యొక్క రెమెడీ తెలుసుకొని చేసినట్లయితే అన్ని విధాల పరిహారం దొరుకుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వారు చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఆలోచనలతో సతమతం అవుతూ ఉంటారు. పారిశ్రామికవేత్తలకు కూడా, చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా రాబడి తక్కువగా ఉంటుంది. దాంతో ఇబ్బందికరంగా ఉంటుంది. పెట్టుబడులు పెడతారు, పెట్టుబడి తగ్గ ఆదాయం లేకపోవడం చికాకు అధికంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి, స్పెక్యులేషన్ వాళ్ళకి, ఎలాంటి వాళ్ళకైనా సరే సమస్యలు అధికంగా ఉంటాయి. మరి అందుకంటే కూడా రాబడి తగ్గిపోతుంది. రాబడి లేకపోయేప్పటికీ మనోవస ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. పిల్లలు చదువుల మీద ధ్యాస పెడతారు. పెట్టినప్పటికి కూడా వాళ్ళకి ఏదైనా సరే విదేశాలకు వెళ్ళాలని ఆలోచనప్పటికీ వీసాలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎగ్జామ్స్ రాసినా కూడా సక్సెస్ అయినా కూడా వాటి ప్రతిఫలం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఆటంకం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మకర రాశి వాళ్ళు చక్కగా సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటుండండి. అప్పుడప్పుడు ఈశ్వర అభిషేకం చేయించండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆలోచన అధికంగా ఉంటుంది. ప్రతిభా పాఠాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. బంధువుల్లో కూడా మంచి పేరు పెట్టి గడిస్తారు. రాకపోకలు బాగుంటాయి. బ్యాంకు రుణాలు ఏమైనా ఉంటే తీరుస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. రుణాలు రుణగ్రస్తులు మాత్రం కాదు. ఎందుకంటే ప్రతి కూడా కరెక్ట్గా ఉంటారు. ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుని ఉంటారు. డబ్బులు సమయానికి అందుకని వాళ్ళు తీర్చేసుకుంటూ ఉంటారు. రుణబాధ అంటే వాళ్ళకు ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది ఈ కుంభరాశి వాళ్ళకి. ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలంటే చేసి తీరుతారు. ఉద్యోగంలో కూడా మంచి గౌరవం, మర్యాద పెరుగుతుంది. పెద్దవాళ్ళతో కూడా మాటా తీరు బాగుంటుంది. అందరూ సంఘంలో గౌరవిస్తారు ఈ కుంభరాశి వాళ్ళకి. ఏ సమస్య వచ్చినా ఈజీగా తీసుకు తీసేసుకుంటారు. కానీ అదే పనిగా ఆలోచించుకుంటూ కూర్చోరు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా ఏ రంగంలో సరే మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. భయం అంటూ ఏమీ లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. నెలకోసారి తైలాభిషేకం చేయించండి. మీ సమస్యలు తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏలినాట్స్ నడుస్తుంది. ఏలినాట్స్ అని కూడా కొంచెం ఇరవై తొమ్మిది దాకా ఉంది. చికాకులు కొంతమందికి అధికంగానే ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా భయపడకండి. వివాహం కాని వాళ్ళకు వివాహ ప్రయత్నం చేయండి, అయిపోతాయి. ఉద్యోగాలు కూడా ప్రయత్నం చేసినా కావటం లేదు అనుకున్నప్పటికి కూడా కొంత సమయం తీసుకున్నప్పటికి కూడా అనుకున్నట్టు అనుకుంటే అయిపోతాయి. ఎప్పుడైనా సరే శని యోగిస్తాడు, ఇబ్బంది పెడతాడు, యోగిస్తాడు, రెండూ ఉంటాయి ఆయన. అందుకని శని తిట్టుకుంటూ కూర్చోకుండా మనం చేసే పని మీద ధ్యాస పెట్టండి. ఈ మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది. గురుబలం బాగుంటుంది. ఎందుకంటే గురువు మంచి సపోర్ట్గా ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళకి భయపడకండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. రుణాబాధలు తీరుతాయి. రుణాలు మళ్ళీ చేయాలని ఆలోచన ఎప్పటికి కూడా జాగ్రత్త వహించండి. బ్యాంకు ఖాతాలు కూడా జమ వేసుకుంటూ ఉండండి. ప్రతిదీ కూడా మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. మన శ్రద్ధే వచ్చే జ్ఞాని అన్నట్టు ప్రతి కూడా శ్రద్ధగా వహించినట్లే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఆవు పాలకి అభిషేకం చేయించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి వాళ్ళు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళా భవంతు.
Please subscribe my channel.